హాయ్, నమస్తే, నా పేరు గోపి, మీరు చూస్తున్నారు Sun agriculture YouTube channel. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి రైతు మిత్రుని పేరు పేరున నా ధన్యవాదాలండి. పోయిన సంవత్సరం మంచిగా తేజ వెరైటీలో దిగుబడి తీసుకొని ఈ సంవత్సరం బుక్ అవుతున్నా అంటే బుక్ చేసుకుంటున్న రైతులు అనే వాళ్ళు బుక్ చేసుకుంటున్న తేజ టాప్ సిక్స్ వెరైటీల గురించి అయితే పూర్తి వివరాలు ఈ వీడియో అయితే తెలుసుకుందామండి. అలాగే ఈ తేజ వెరైటీలో ఏ సీడ్ అనేది ఎక్కువగా రైతులు అనేది బుక్ చేసుకుంటున్నారు అనే పూర్తి సమాచారం కూడా ఈ వీడియోలో అయితే మనం చెప్పడం అయితే జరుగుతుంది. వీటిలో number one best Teja variety చూసుకున్నట్లయితే మొట్టమొదటిసారిగా ఈ prajwal seeds వారి kavya వెరైటీ అనేది ఎక్కువగా సేల్ అవుతుందండి. దీని పూర్తి వివరాలు అనేది ఇంతకుముందు వీడియోలో అయితే మనం చేయడం అయితే జరిగింది. ఎవరన్నా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే దీని కింద డిస్క్రిప్షన్లో అయితే లింక్ అనేది ప్రొవైడ్ చేయడం అయితే జరిగిందండి. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి ఆ లింక్ని క్లిక్ చేసి చూడగలరని భావిస్తున్నాను. నెక్స్ట్ వెరైటీ చూసుకున్నట్లయితే ఈ prajwal సీడ్స్లోనే Manisha teja వెరైటీ అనేది ఈ సంవత్సరం ఎక్కువగా అనేది బుక్ చేసుకోవడం అయితే జరుగుతుందండి. ఈ మనీషా తేజ వెరైటీలో ప్లస్లు గమనించుకున్నట్లయితే ఇది ఎక్కువగా అనేది మనీషా తేజ అనేది మూడున్నర నుండి నాలుగు అడుగుల ఎత్తు వరకు అయితే పెరగడం అయితే జరుగుతుంది. పెద్ద హైట్ అనేది పెరగదండి. ఇది అనేది కింద కింద గుత్తులు గుత్తులుగా అయితే కాయలు అయితే కాయడం అయితే జరుగుతుంది. చెట్టు అనేది ముదురు ఆకుపచ్చ రంగులో ఉండి నిండుగా గింజలు అనేది ఉండి కాయ అనేది తూకం అయితే రావడం అయితే జరుగుతుంది. ఏడు నుండి ఎనిమిది సెంటీమీటర్లు అయితే కాయ పొడవు అయితే రావడం అయితే జరుగుతుందండి. ఇది ఎక్కువగా విదేశీ రకాలకు పోయే రకం అని చెప్పి చెప్పవచ్చు దీన్ని. నెక్స్ట్ వెరైటీ చూసుకున్నట్లయితే అన్నదాత సీడ్స్ వారి అరుణాచలం అనే తేజ వెరైటీ అండి. ఈ అరుణాచలం తేజ వెరైటీకి ఉన్న ప్లస్ పాయింట్లు చూసుకున్నట్లయితే చెట్టు అనేది ఐదున్నర నుండి ఆరు అడుగుల వరకు ఎత్తు వరకు అయితే పెరిగి చిక్కటి కాపు అయితే రావడం అయితే జరుగుతుంది. చూడడానికి ఆకు ముదురు ఆకుపచ్చ రంగులో ఉండడం అయితే జరుగుతుందండి. దీనికి ఉన్న మరో ప్లస్ పాయింట్ చూసుకున్నట్లయితే అధిక బెట్టకైనా అధిక నెమ్ముకైనా తట్టుకునే తేజ వెరైటీ అని చెప్పి చెప్పవచ్చు దీన్ని. మెయిన్ మెయిన్గా చిక్కని కాపు అయితే రావడం అయితే జరుగుతుంది. చెట్టు కింద నుంచి పైదాకా ఒకే కాయ సైజ్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఏడు నుండి తొమ్మిది సెంటీమీటర్ల ఎత్తు వరకు అయితే ఏడు నుండి తొమ్మిది సెంటీమీటర్ల పొడవు అయితే ఉండడం అయితే జరుగుతుంది ఈ తేజ వెరైటీ అనేది. ఇతర తేజ వెరైటీలతో పోల్చుకుంటే ఈ తేజ వెరైటీ అనేది చెట్టు హైట్గా పెరగడం వలన ఏమవుతుందంటే ఆ కాయ పడి పడినట్టుగా చెట్టు అనేది కింద పక్కకి వాలడం అయితే జరుగుతుంది. దీన్ని అబ్జర్వ్ చేసుకొని రైతులు చెట్టుకి చెట్టుకి మధ్య గ్యాప్ అనేది ఇరవై పద్దెనిమిది అంగుళాలు పెట్టుకున్నట్లయితే మంచి దిగుబడులు అయితే దీని నుంచి అయితే మనం పొందగల జరుగుతుంది. దగ్గర దగ్గర వేసుకున్నట్లయితే తాలు వచ్చే అవకాశం అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఇప్పుడు చెప్పిన వెరైటీస్ అన్నీ టాలరెన్స్ సంబంధించిన వెరైటీస్ అండి, వైరస్ టాలరెన్స్ అండి. ఇవన్నీ ఎక్కువగా తాలు శాతం కూడా చాలా తక్కువ రావడం అయితే జరుగుతుంది దీన్ని. నెక్స్ట్ వెరైటీ చూసుకున్నట్లయితే మనము మార్కెట్లో అమ్ముడుపోతున్న వెరైటీల్లో చిగురు కంపెనీ వాళ్ళు నిర్మల అండి. ఈ చిగురు కంపెనీ నిర్మల కూడా మంచి గత సంవత్సరం దిగుబడి తీసుకొని ఈ సంవత్సరం అమ్ముడుపోతున్న దానిలో ఎటువంటి సందేహం అయితే లేదండి. వాటిలో దీంట్లో బెనిఫిట్స్ తీసుకున్నట్లయితే గొబ్బ కానీ, వైరస్ తెగులు కానీ, అది బూడిద తెగులు కానీ, ఇంకోటి బూజు తెగులు కానీ, అనేది తట్టుకొని మంచి దిగుబడి ఇస్తున్న ఆ సీడ్లో ఇది ఒక రకం అని చెప్పి చెప్పవచ్చండి. ఇది ఇంకోటి వచ్చేసి ఇది మెయిన్గా వైరస్ టోలరెన్స్ అండి. ఇది ఇంకోటి ఈ కాయ ఈ కాయ సైజ్ అనేది మనీ యశస్విని తేజ కన్నా కొంచెం అనేది తగ్గుతుంది. అలాగే కాయ సైజ్ కొంచెం లావ్ అనేది రావడం జరుగుతుంది. అందువల్ల ఇది మార్కెట్లో అసలు తేజ పది యశస్విని కన్నా ఒక పదిహేను వందల డిఫరెన్స్ అయితే కొనుగోలు చేయడం అయితే జరుగుతుంది. మెయిన్గా దీన్ని బుక్ చేసుకోవడానికి కారణం ఏంటంటే రైతులు వైరస్ టాలరెన్స్ అంటే ఎక్కువగా ఎనభై పర్సెంట్ అనేది ఇది వైరస్ని తట్టుకొని కాసే తేజ రకం అని చెప్పవచ్చు. ఇది ఎకరానికి ముప్పై ఐదు నుండి నలభై క్వింటాల దిగుబడి అయితే గత సంవత్సరం తీసుకున్న రైతులు అయితే ఈ సంవత్సరం ఎక్కువగా తీసుకోవడం అయితే జరుగుతుందండి ఈ తేజ వెరైటీ అని అనేదాన్ని. మెయిన్గా దగ్గర దగ్గర గనుపులు చిక్కడ కాపు అయితే రావడం జరుగుతుంది. ఈ తేజ వెరైటీలో మరో బెనిఫిట్ ఏంటంటే ఒక కొమ్మకి ఒక కాయ చొప్పున పడినా సరే ఆ కొమ్మలు ఆ కాయకి ఇంకో రెండు మూడు కాయలు అనేది పక్క పక్కనే పడడం అయితే జరుగుతుంది. ఇది గుత్తులు గుత్తులుగా అయితే పడడం అయితే జరుగుతుందండి ఈ తేజ వెరైటీకి అనేది. నెక్స్ట్ వెరైటీ చూసుకున్నట్లయితే మనం మనకు తెలిసిందే నిష్ఠా కంపెనీ వాళ్ళది భీష్మ అండి. ఈ భీష్మ వెరైటీ అనేది కూడా మంచి దిగుబడి అయితే గత సంవత్సరం రావడం అయితే జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా దీన్ని అయితే రైతులు అనే వాళ్ళు దీన్ని మంచి లైక్ మంచిగా లైక్ అయితే లైక్ చేసుకొని కొనుగోలు చేయడం అయితే జరుగుతుందండి. దీంట్లో ఉన్న ప్లస్ పాయింట్లు చూసుకున్నట్లయితే దగ్గర దగ్గర గనుపులో చిక్కడి కాపు తాలు శాతం అనేది చాలా తక్కువ అనేది నడుస్తుందండి. ఇది ఇతర తేజ వెరైటీలతో పోల్చుకుంటే మార్కెట్లో ఇది ఒక వెయ్యి రూపాయల డిఫరెన్స్ అయితే కొనుగోలు చేయడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ దీంట్లో ఉన్న మైనస్ పాయింట్లు చూసుకున్నట్లయితే దీన్ని వేసిన రైతులు ఏమంటున్నారంటే దగ్గర దగ్గరగా చిక్కడ కా దగ్గర దగ్గరగా వేయడం వల్ల ఏమవుతుందంటే ఆకు అనేది కొంచెం ఇది కుళ్ళడం అయితే జరుగుతుందంట. కాయ మాత్రం కుళ్ళడం అయితే లేదు, బాగుంటుంది, మంచి గోల్డ్ స్పాట్ కలర్ అయితే రావడం అయితే జరుగుతుందని చెప్పి చెప్తా ఉన్నారు. ఇది కూడా మంచి గత సంవత్సరం మంచి దిగుబడి అయితే రావడం అయితే జరుగుతుందండి. దీన్ని దీన్ని కూడా బుక్ చేసుకోవాల్సిన ఎవరైనా ఉంటే, చేసుకోదలుచుకున్న వాళ్ళు ఉంటే ఇంత ముందు చెప్పిన వెరైటీలు కూడా కింద నెంబర్లు అయితే మనం స్క్రోల్ చేయడం అయితే జరుగుతుంది. దాన్ని కూడా చూసి మీరు బుక్ చేసుకోగలరని చెప్పి భావిస్తున్నాను. నెక్స్ట్ వెరైటీ చూసుకున్నట్లయితే ఈ రాశి కంపెనీ బ్లేజ్ కండి. ఈ బ్లేజ్ కూడా గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం కూడా ఎక్కువగా అనేది సీడ్లు అనేది బుక్ చేసుకోవడం అయితే జరుగుతుంది. దీన్ని కూడా మనం ఎవరు ఎవరన్నా బుక్ చేసుకోవాల్సిన ఉంటే కింద నెంబర్ అయితే స్క్రోల్ చేయడం అయితే జరుగుతుంది. ఈ వెరైటీలన్నీ మీ తోటి రైతుల్ని కనుక్కొని, అలాగే ఎవరైనా వేసి ఉంటారు కదా, పక్కన సాగు చేసి ఉంటారు కదా, వాళ్ళని కూడా కనుక్కొని బుక్ చేసుకోగలరని చెప్పి భావిస్తున్నానండి. ఈ వైరే ఈ చెప్పిన వెరైటీలన్నీ ఒకటి రెండు తప్ప మిగతా అన్ని వైరస్ టాలరెన్స్ అండి. ఎక్కువగా వైరస్ టాలరెన్స్ అంటే మనకనేది మార్కెట్లో అనేది కొంచెం కాయ సైజ్ తగ్గడం అనేది కానీ జరుగుతుంది. కాకపోతే మార్కెట్లో ఒక ఐదు వందలు ఒక వెయ్యి రూపాయల డిఫరెన్స్ అయితే కొనుగోలు చేయడం అయితే జరుగుతుందండి. ఇవన్నీ మనసు దృష్టిలో పెట్టుకొని ఆ రైతులు అనేవాళ్ళు ఈ విత్తనాలని కొనుగోలు చేసుకోవాల్సిందిగా భావిస్తున్నానండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎంత ఇంతలో ముగిస్తున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.